నమస్తే మిత్రులారా. ఒకసారి ఒక రాజు కలలను నెరవేర్చాలంటే మంత్రి గారు బలైపోయారంట. అలాంటి పరిస్థితే ఇప్పుడు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. విషయం ఏంటంటే, మన కేంద్ర ప్రభుత్వం డ్రీమ్ ప్రాజెక్ట్ అంటే డీలిమిటైజేషన్, అంటే లోకసభ స్థానాలు పెంచటం ఒక విషయం. రెండు, ముస్లిం ఆస్తుల సంబంధించి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని పార్లమెంట్లో ఆమోదింపజేయటం. ఇవి రెండు ప్రధానమంత్రి మోడీ గారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారి కలల ప్రాజెక్ట్ అన్నమాట. అయితే ఆ దాన్ని నెరవేర్చే ప్రయత్నంలో ఇప్పుడు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇరుకు పెట్టేట్టు ఉన్నారు. ఎలా అంటే, ఇప్పుడు ఈ లోక్సభ స్థానాల్ని పెంచడాన్ని వ్యతిరేకిస్తూ మన ఇండియా కూటమి నేతలు తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారి ఆధ్వర్యంలో మన దక్షిణ భారతదేశంలో ఉన్న 7-8 రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందరూ కలిసి ఆ లోక్సభ స్థానాల్ని పెంచడాన్ని వ్యతిరేకించాలని చెప్పి తీర్మానం చేయడం కోసం చెన్నైలో సమావేశం అవుతున్నారు. ఆ సమావేశానికి మన చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆహ్వానం ఉంది. తర్వాత ఇంకా రెండో విషయం ఏంటంటే, అంటే ఇప్పుడు ఆ వ్యతిరేకించడంలో చంద్రబాబు నాయుడు గారు దాన్ని వ్యతిరేకిస్తేనేమో ఆయన ఎన్డీఏలో భాగస్వామి కదా. ఈ మోడీ గారి ప్రభుత్వం నిలబడి ఉంది అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ 7-8 రాష్ట్రాల ముఖ్యమంత్రులు తీర్మానం చేసినట్టుగా ఆ లోక్సభ స్థాన పెరుగుదలను అంటే డీలిమిటైజేషన్ను వ్యతిరేకిస్తేనేమో మోడీ గారిని వ్యతిరేకించినట్టు, లేదు దీన్ని అనుకూలంగా ఉండి మోడీ గారికి సపోర్ట్ చేస్తేనేమో దీన్ని ఆమోదించినట్టు లోకసభ స్థానం పెరగడానికి. ఇలా గనక ఆమోదిస్తే ఈ దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్రాల నాయకులు, మిగతా పార్టీలు, ఏ పార్టీ వాళ్ళైనా బీజేపీ పార్టీ నాయకులతో సహా చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకిస్తారు. ముఖ్యంగా ఏపీలో ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా వ్యతిరేకిస్తారు ఆ విషయంలో. ఇకపోతే రెండో విషయం, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అది చట్టం చేయడం కోసం దాన్ని బిల్లు ఆమోదించాలని చెప్పి పార్లమెంట్లో బాగా శత ప్రయత్నాలు చేస్తున్నారు మోడీ గారు, అమిత్ షా గారు. దాన్ని ఎలాగైనా సరే ఆ సవరణ జరగకుండా ఎప్పట్లాగానే ఉండాలని చెప్పి దాన్ని వ్యతిరేకించాలని చెప్పి ముస్లిం సంఘాలు మొత్తం మన ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి అన్ని రాష్ట్రాల నాయకులు, అన్ని పార్టీల నాయకులు, ఏ ఏ పార్టీలో ముస్లిమ్స్ ఉన్నారో అందరి నాయకులు కలిసి దీన్ని వ్యతిరేకించారంటే ముందు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించాలి అని దేశంలో ఉన్న నాయకులందరూ చంద్రబాబు నాయుడు గారిని ఫోకస్ చేశారు. కారణం ఏంటంటే ఆయన ఎన్డీఏ కూటమిలో భాగస్వామి. ఎన్డీఏ కూటమిలో అంటే చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ కనుక మానేస్తే ఒక్క నిమిషం కూడా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండడానికి లేదు. అంత అవకాశం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. సరే, దేశమంతా చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి చూస్తుంది. ముఖ్యంగా మన ఏపీలో ఉన్న ముస్లింలు ఆ రోజు ఎన్నికల కంటే ముందు ఈ ముస్లిం సంఘాల నాయకుల్ని పిలిచి చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టినప్పుడు ఏం చెప్పారంటే, మన రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే నేను మోడీ గారితో కలుస్తున్నాను, లేకపోతే నేను దాంతో కలిసే పరిస్థితి లేదు చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. సరే, అప్పటి నుంచి కలిసి ప్రయాణం చేస్తూనే ఉన్నారు. అయితే మొన్న ఈ మధ్య ఈ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లుని ఎవరైతే ఎన్డీఏలో భాగస్వాములై మోడీ గారికి మద్దతు ఇస్తే ప్రభుత్వం నడుస్తోందో చంద్రబాబు నాయుడు గారు, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు, వీళ్ళిద్దరు కూడా దీనికి ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకి అనుకూలంగానే మాకు మద్దతు ఇచ్చారు, అనుకూలంగానే ఓటేశారు అని కేంద్ర మంత్రి రిజిజు అని ఆయన చెప్పున్నాడు. ఏపీలో ఉన్న ముస్లిం సంఘాల వాళ్ళందరూ, ముస్లింలందరూ మన ఓట్లు వేసుకొని గెలిచిన చంద్రబాబు నాయుడు గారు మన ఓట్లతోనే సపోర్ట్ చేసి ఎన్డీఏ ప్రభుత్వానికి, మోడీ గారికి మళ్ళీ మన గొంతుల మీదకే తీసుకొచ్చే పరిస్థితి ఉంటే ఇక్కడ ముస్లింలు ఎవరు ఒప్పుకోవట్లేదు. కాబట్టి ఏపీలో పూర్తిగా ఇంకా ఈసారి కనుక వక్ఫ్ బోర్డు కనుక చంద్రబాబు గారు మద్దతు ఇస్తే ఆ బిల్లుకి ఇక చంద్రబాబు నాయుడు గారి రాజకీయ పరిస్థితి కానివ్వండి, లోకేష్ గారి భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారుద్ది. పూర్తిగా ముస్లిం మైనారిటీస్ అందరూ వ్యతిరేకమవుతారు టీడీపీ పార్టీకి. ఇది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మరి ఆ లోక్సభ స్థానాలు పెరిగే విషయంలోనూ, వక్ఫ్ బోర్డు విషయంలోనూ మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఇప్పుడు చంద్రబాబు గారి పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా తయారైంది.